Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 400 గజాల సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మనకు సౌత్ సైడ్ 60 ఫీట్ల రోడ్ ఉంటుంది, ఈస్ట్ సైడ్ ఏమో 40 ఫీట్ల రోడ్ ఉంటుంది. DTCP approved layout అనమాట. సో ఇది మనం లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది రాచులూరుకి జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ బిఫోరే మన శ్రీశైలం హైవే మీద నుంచి తుమ్ములూరు జంక్షన్ నుంచి జస్ట్ మనకు ఒక 3-4 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి తుక్కు కూడా జస్ట్ ఒక 15 కిలోమీటర్లు వస్తుంది. అలానే ఇక్కడ నుంచి 300 ఫీట్ రోడ్ ఏదైతే మనకు ఫ్యూచర్ సిటీకి కనెక్ట్ చేస్తున్నారో అది కూడా దగ్గరే అనమాట. సో ఇక్కడ మనం చూస్తున్న ప్లాటే ఇది వచ్చేసి కార్నర్ ప్లాటు, 400 గజాలు. సో రెండు సైడ్ల రోడ్ ఉంటుంది, 60 ఫీట్ల రోడ్ ఒక సైడ్ ఉంటుంది, 40 ఫీట్ల రోడ్ ఒక సైడ్ ఉంటుంది. ఇక్కడ నుంచి స్కిల్ యూనివర్సిటీకి వెళ్ళిపోవాలన్నా, తర్వాత అమెజాన్ డేటా సెంటర్ ఇవన్నీ కూడా చాలా నియర్ బై ఉంటాయి. సో సిటీకి